హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మం పాటించే వారందరికీ, విద్య నేర్పినటువంటి ఐదుగురు గురువులు బ్రాహ్మణోత్తములకు, నవగ్రహములైనటువంటి సూర్యచంద్రాది గ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ జ్యోతిష్యం అనేటటువంటిది మేధావులు, పేరుగా పేరు గడించినటువంటి వాళ్ళు, వేద పారంగతులు చెప్పినా కూడా ఎందుకు జరగట్లేదు. మన శాస్త్రం రహస్యం అనంతం. శాస్త్రము తెలియట కన్నా శాస్త్ర అర్థము తెలియటం ముఖ్యము. శాస్త్రములన్నీ క్రమప్రవర్ధమైన అభ్యుదయ సిద్ధమే. రోజువారీ మారే పరిణామాల్లో మన ముందు ఇవాళ ఒక శాస్త్రాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇందులో కూడా ఇంకా మనం ఆ దశలో చూసేటట్టయితే ఇంకా చాలా దశలు ఉంటాయి. మనం మనం కాలచక్ర దశ అని, ఊడి దశ అని చెప్పని, నక్షత్ర దశ అని, సంధ్యా దశ అని, యోగిని దశ అని చెప్పని చెప్పని ఇట్లా చాలా దశలు ఉంటాయి. అష్టకవర్గ ఫలితాలు అనేటిది. కనుక మనం చిన్నపిల్లోడు అనుకోండి, బాలజోషుడు, ఇక తిదయ్యా తిథిలో పుడితే ద్వాదశిలో ఇట్లా, నక్షత్రాన్ని పుట్టాడు ఇట్లా, సంవత్సరం ఫలితం రాక్షసనామ సంవత్సరంలో పుట్టాడు రాక్షసుడు అవుతాడు, రక్తాక్షనామ సంవత్సరంలో పుట్టాడు ఇట్లా, బహుధాన్యనామ సంవత్సరంలో ఇట్లా చెప్తుంటాం మనం అనమాట. అవి ఎంత మేర జరుగుతాయి అనే దానిలో ఒక మనం ఒక వాస్తుకి వెళ్ళినప్పుడు ఒక ఇంటికి అక్కడ మనకి చాలా పాయింట్లు ఉంటాయి అన్నమాట. బలమైనటువంటిది ముందు జరిగే పాయింట్లు. ఎందుకంటే వాస్తులో చిన్న తప్పులు వంద ఉన్నాయి పని చేయవు, పెద్ద తప్పులు ఒకటి ఉన్నా అది ఊరుకోదు. అందువల్ల ఇక్కడ జ్యోతిష్యంలో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి కనుక యోగాలు అనేటువంటి ఉన్నాయా, యోగ భంగాలు అనేటువంటి ఉన్నాయా. ఒక యోగం ఉంది, సపోజ్ పంచమాపురుష యోగాలు ఉన్నాయి, వాడు అడుక్కు తింటున్నాడు అనమాట. ఎందుకు అసలు వాడు అడుక్కు తింటున్నాడు, పంచమాపురుష యోగం ఉంది కదా అనే దానిలో మనకి బాగా డీప్గా ఇప్పుడు మనం విశ్లేషణ కనుక అనేటిది మనం చెప్పబోతున్నాం అనమాట. అది కనుక ఇప్పుడు టీవీలో అనౌన్స్మెంట్ ఇస్తుంటారు అనమాట. ఆ అనౌన్స్మెంట్ ఇచ్చేటప్పుడు పలానా పార్టీ గెలుసుద్ది అని చెప్తారు. కీర్తి కండూతి అనమాట. అంటే ఆయన ఆయన వయసు చూస్తే మీసాలు సరిగ్గా రావు. అంటే వృద్ధులు చెప్పిన ఫెయిల్యూర్ కావాలంటే కొద్దిగా జాతక అనుభవ సారం అని జాతక అనుభవం అంటూ కొంత ఉంటుంది అనమాట. అందువల్ల అతను ఏ గురువు దగ్గర నేర్చుకున్నాడు, ఎంత మేర ఈ సబ్జెక్ట్ ఉంది, గణితం ఎలా ఉంది, జ్ఞాపక శక్తి ఎలా ఉంది, బుద్ధిశక్తి ఎలా ఉంది, ఎంత మేర ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అతనికి వాక్స్థానానికి మంచి పోర్ట్ఫోలియో వచ్చినటువంటి గురువు చూస్తున్నాడా. మంచి పోర్ట్ఫోలియో వచ్చినటువంటి గురువు అంటే ఆ శుభగ్రహం గురువు అనేటటువంటిది ఏంటంటే కోణాధిపత్యం వచ్చి అక్కడ కేంద్రంలో ఉండి ఆ వాక్స్థానాన్ని చూసేటట్టయితే అప్పుడు కొద్దిగా మంచి లక్షణాలు ఉంటాయి వాక్స్థానంలో ఉన్న. అందువల్ల అదే ఇప్పుడు సపోజ్ ఈ తులా లగ్నానికి గురువు వాక్స్థానంలో ఉన్నాడు, ఆయన చెప్పిన రోగాలు రుణాలు ఇవాళ జరుగుతాయి, ఎందుకంటే తృతీయ షష్టాధిపతి కాబట్టి. అందువల్ల ఫస్ట్ సమర్థుడైనటువంటి ఒక జ్యోతిష్యుడు కొద్దిగా అనుభవపూర్వకంగా ఋషీశ్వరుల దగ్గర నేర్చుకొని కొద్ది గ్రంథాలు అవగాహన చేసుకుని, ఎందుకంటే ఒక గ్రంథంలో ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు మీకు దశాఫలాలు అనేటటువంటి వరాహమిహిర జాతక చక్రంలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఈ భావఫలాలు అనేటటువంటిది మనకి మంత్రేశ్వరుడు దానిలో కొద్దిగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందులో భావ భావఫలాలు అనేటువంటిది ముందు చాలా టఫ్ సబ్జెక్టు, బాగా జాగ్రత్తగా నేర్చుకోవాల్సినటువంటి ఉన్నాయన్నమాట. మనకు జాతకం పట్టుకోగానే ఏడు వందల నలభై కోట్ల జనాభా ఉన్నారు, మర్చిపోవద్దు. అందులో పన్నెండు రాసులు ఉన్నారు. సూర్యచంద్రులు అనేటటువంటి వాళ్ళకి భగవంతుడు పనిచేశాడు పన్నెండు రాసుల్ని. నువ్వు ఆరు రాసులు తీసుకొని, నువ్వు ఆరు రాసులు తీసుకో అని చెప్పని. ఆ ఉత్తరాయణం నుంచి ఆ సూర్యుడు ఆరు రాసుల్లో బలవంతుడు, మిగిలిన వాటిల్లో చంద్రుడు బలవంతుడు. ఆ సూర్యచంద్రులు దానం చేస్తే మిగిలిన ఐదు గ్రహాలకి అప్పుడు కుజుడికి రెండు, శనికి రెండు, అట్లా బుధుడికి రెండు, గురువుకు రెండు, శుక్రుడికి రెండు వాళ్ళు దానం చేశారు. దానం చేస్తే వచ్చినాయి. ఆ తర్వాత అయ్యే అయ్యే సూర్యాది గ్రహాలు మళ్ళీ నక్షత్రాలకి ఆ ఇరవై ఏడు నక్షత్రాలు కూడా వాళ్ళు దానం చేస్తే వాళ్ళకి ఆ ప్లేస్మెంట్స్ అనేటటువంటివి వచ్చినాయి అనమాట. ఇంకా నక్షత్ర పాదాలు అని చెప్పి అని చెప్పని ఒక రాశి ఉన్నది. ఆ రాశిని మనం ముప్పై డిగ్రీలు అని చెప్పి అంటాం అనమాట. అదే ఆ రాశి ఎంతసేపు ఉంటుంది? సూర్యుడు ప్రయాణం చేసేటప్పుడు మూడు వందల అరవై రోజులు ఎట్లా వచ్చింది? ఒక రాశిలో ఒక సంవత్సరం ప్రయాణం చేస్తాడు, పన్నెండు రాశుల్లో పన్నెండు పన్నెండు నెలలు ప్రయాణం చేస్తాడు. కనుక అక్కడ ఇవాళ ఇవాళ ఎలా ఉంది గ్రహస్థితి మనం చూడాలంటే ఎట్లాగే కనుక సూర్యుడు ఎక్కడున్నాడు ఏమిటి వాతావరణాలు దాన్ని బట్టి అది హోరా చక్రం అనమాట. సూర్యహోర చంద్రహోర చెప్పారు. అట్లాగే మనకి మూడు భాగాలు చేసేసేసి ద్రేకాణ ద్రేకాణాలని చెప్పారు. ఒకటో ద్రేకాణం, రెండో ద్రేకాణం, మూడో అంటే అక్కడ ఏంటంటే మనకి అష్టవర్గ సంబంధంగా ఫలితాలు చెప్పారు ఇక్కడ జ్యోతిష శాస్త్రంలో. ఆ తర్వాత రాహుకేతుల సంబంధంగా ఛాయాగ్రహాల గురించి చెప్పారు. గ్రహాలు కలిస్తే గ్రహయుద్ధాలు అనేటువంటిది వస్తుంది. ఆ గ్రహయుద్ధాలు అనేటువంటిది కుజుడు ఉండేటటువంటిది గ్రహయుద్ధం కాదు, చాలా రకాల గ్రహయుద్ధాలు అనేటువంటివి ఉన్నాయి. అవి బుద్ధిమంతుడైన జ్యోతిష్యుడు ఆ గురువు దగ్గర నేర్చుకుంటే మనకి విషయాలు అనేటటువంటిది తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా అట్లా మనకి ప్రతి ప్రస్తుతం ఏంటంటే ఈ జ్యోతిష్యం అనేటటువంటిది ఎవరికి వస్తుంది అనే దానిలో మనకి మిథునంలో రవి బుధులున్నా, కన్యలో రవి బుధులున్నా, వాక్స్థానాధిపతి లాభం ఉందన్నా, వాక్స్థానం మనకు గురు సంబంధం ఉన్నా, శకుని యోగం జన్మించినా, కర్కాటకం చంద్రుడున్నా, మిథున కన్యా లగ్నాలు పుట్టిన వాళ్ళు ఎక్కువ జ్యోతిషులు ఉంటుంటారు అన్నమాట. మీనమందు గురువు ఉన్నా, శని నుంచి బుధుడు ఆరింట లేదా ఎనిమిదింట ఉండేటట్టయితే వాక్స్థానం లాభంలో ఉన్నా, అంటే జ్యోతిషం సమర్థత నాలుగింట రవి బుధ కుజ కేతువుల్లో ఏ ఒక్క గ్రహం ఉన్నా జ్యోతిషం వస్తుంది. కనుక పుట్టినప్పుడు మహానుభావుడు ఆ భగవంతుడు సృష్టి చేసేటప్పుడు కొందరికి ఈ గ్రహస్థితులు అనేది ఎక్కువ పెడతాడనమాట. పెట్టినప్పుడు వాళ్ళకి జ్ఞాపక శక్తి, బుద్ధి శక్తి, వాళ్ళు ఎంత మేర శ్రమ పడ్డారు, ఎంత అనుభవం అన్నది, ఎన్ని చార్ట్లు చూశారు అనేది దానిలో అక్కడ ఇదివరకు రోజుల్లో ఏంటంటే పద్ధతైన గుణగణాలతో జీవించారు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో వాళ్ళ ఆలోచన విధానం ధర్మం నాలుగు పాదాలు నడిచిన రోజులు ఉన్నాయి. ఇవాళ కలియుగంలో రాజే సక్రమంగా పరిపాలించట్లేదు. ఆయన తెలీదా? రాజుకి బ్రెయిన్ లేదా? ఆయన చేసే పనుల వల్ల కష్ట నష్టాలు గురవుతున్నాయి, కాంప్లికేషన్ గురవుతున్నాయి. పోలీస్ స్టేషన్ అనేటటువంటిది రాజు రాజ్యంలో అవసరమా?
కనుక అందరూ పద్ధతిగా ఉండేటితే రామరాజ్యం అంటారు. రామరాజ్యంలో పద్ధతిగా ఉంటే అందరూ కూడా అవసరం ఉంటుందా? వివాదాలు ఉంటాయా? కనుక ఎందుకు వివాదాలు వస్తున్నాయి? ప్రస్తుతం కలియుగంలో ఇప్పుడు పగలు పుట్టేటట్టయితే ఏంటి, రాత్రి పుట్టేటట్టయితే ఏంటి? రాత్రి రోగులు పుడతారు, కనుక రాక్షసులు పుడతారు, ఈ రకంగా చెప్పారన్నమాట. అట్లనే మనం ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నామా? మనకు మంచిగా పుట్టాలని కోరుకుంటున్నామా? యద్భావం తద్భవతి. కనుక ఇంకా ధర్మశాస్త్రాలు అనేటటువంటివి కూడా చాలా ఉన్నాయి అక్కడ. కానీ గ్రంథాలు అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. ఇదివరకు రోజుల్లో చాలా గ్రంథాలు అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పారు. అది ఈ చార్ట్కి ఏ ఏది చెప్పాలి సింపుల్ చెప్తాను. మాతృస్థానం అనేటటువంటిది ఎక్కువ మంది ఋషీశ్వరులు నాలుగో స్థానం చెప్పారు. మానసాగరుడు ఒక్కడు నాలుగో స్థానం తండ్రి అని చెప్పారు, పదో స్థానం తల్లి అని చెప్పారు. కానీ ఇది జరుగుతుందా? జరుగుతుంది. అందువల్ల ఋషీశ్వరులు వాళ్ళ తపశ్శక్తితో గ్రహాలను తెప్పించి నువ్వేం చేస్తావని చెప్పి చెప్తే వాళ్ళు రాసుకొని ఆ శాస్త్రాన్ని మనకు అందించారన్నమాట. ఇవాళ మనకేంటంటే ఒక్క రోజులోనే జోషుడు అయిపోవాలి, ఒక్క నెలలోనే జోషుడు అయిపోవాలి. అక్కడ పదిహేళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటాయి. యూట్యూబ్లో చా జాతకం పెట్టేసేయాలి. పెట్టేసి గొప్పవాళ్ళని చెప్పని చెప్పని వాళ్ళు పేరు ప్రఖ్యాతులు పొందాలని చెప్పని చెప్పని కోరుకుంటున్నాను అనమాట. ఒక మహావృక్షం ఉంటుంది. ఆ మహావృక్షం ఏంటంటే అది ఓడలన్నీ చెట్లు బాగా పెద్ద పెరిగి ఓడలు పెరిగి కిందకి వంగి ఉంటుంది అనమాట, బాగా బరువుగా. ఆ పక్కన గడ్డి మొక్క ఉంటుంది అనమాట. ఆ గడ్డి మొక్క నిటారుగా ఉంటుంది అనమాట. ఆ వృక్షం వెంక చూస్తూ అది ఒక వర్షం వచ్చి వెళ్ళిపోద్ది అనమాట. ఆ గడ్డి మొక్క ఒక్కోసారి ఏంటంటే ఆ వర్షం వెళ్ళిపోయినా కూడా అది అది నిటారుగా ఉంటుంది, కొట్టుకెళ్దు. తుఫాన్లు వచ్చినా అక్కడ గడ్డి మొక్క కొట్టుకెళ్దు. ఈ వృక్షం ఒక్కోసారి పెద్ద తుఫాన్లు పడిపోతుంటుంది. అందువల్ల ఎన్నో కోణాలు ఆలోచించి మనకి వాతావరణాల్లో అర్థం చేసుకొని శాస్త్రం తెలియటం కన్నా శాస్త్ర అర్థము తెలియటం ముఖ్యము అని అర్థం చేసుకొని దానికి ఇతను ఏ క్యాస్ట్, ఎలా పెంచబడ్డాడు, క్యాస్ట్ని బట్టి పనిచేస్తుంటే ఉన్నాయి గ్రహాలకి క్యాస్ట్లు చెప్పారు. విమర్శించేటువంటి వాళ్ళు విమర్శిస్తారు, అవి పట్టించుకోబాకండి. ఇక్కడ నాస్తికులకి, అతి పిసినారులకి, దైవం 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 నమ్మేట నమ్మనటువంటి వాళ్ళకి కొంతమంది జ్యోతిషం చెప్పొద్దన్నారు, నేర్పొద్దని చెప్పారు. అందువల్ల ఎందుకు చెప్పారు? అక్కడ మన పూర్వీకులు ఎన్నో విషయాలు తెలుసుకొని చెప్పారు. కనుక అప్పుడున్నటువంటి శాస్త్రం ఏంటి, మనకు ఆ రోజుల్లో పదకొండేళ్లకి వివాహం చేసేవాళ్ళు. ఇవాళ ముప్పై ఏళ్ళు వచ్చినా వివాహం కాటల్లా. వివాహం ఎప్పుడు అవుతుందంటే నాకేం అక్కర్లేదండి జ్యోతిషం, వివాహం డేట్ ఒక్కటి అంటాడు. ఎట్లా ఇస్తారు వివాహం డేటు? ఆ అమ్మాయికి ముందు ఇంకొక ఇద్దరు పుట్టున్నారు, వాళ్ళకి పెళ్లి చేస్తే కానీ అమ్మాయి జరగదు. అప్పుడు అది మనం చూడాలా? అట్లాగే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకు ముగ్గురు పిల్లలు. ఈయన జాతకచక్రంలో గ్రహాలన్నీ బాగున్నాయి. ఆ ముగ్గురు పిల్లల జాతకంలో ఆఖరి సంతానం ప్రభావం ఎక్కువ చూపిస్తాను అంటున్నాం. ఆ జాతకచక్రరీత్యా అప్పుడు మనం ఏం చూడకుండా ఏం చెప్తాం? ఎవరి జాతకం వాళ్ళ మీద పనిచేస్తున్నామో భ్రమ. ఇది ఫస్ట్ మర్చిపోకండి. ఎవరి జాతకం వాళ్ళ మీద పనిచేయదు. సజ్జన సాంగత్యం. ఒక వ్యక్తి వచ్చాడు, మంచోడు, నీకు సహాయం చేస్తాడు. అతను మంచోడు కాదు, దుర్జనుడు. నీకు బ్యాడ్ హ్యాబిట్స్ కలగజేయటమే కాకుండా నీ డబ్బులు కూడా కాజేసి వెళ్ళిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఇది కూడా మర్చిపోవద్దు. కనుక ప్రభావాలు అనేటువంటి మనం ఏంటంటే కొండ గుహలో ఉండి అరణ్యంలో తపస్సు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కందమూలాదులు తింటూ కోరికలు లేకుండా వాళ్ళు తపస్సు చేసుకుంటూ జీవిస్తారు కాబట్టి వాళ్ళ మీద గ్రహ ప్రభావాలు తక్కువ. మనకు అట్లా కాదు, మంచి చొక్కా వేసుకోవాలి, బాగా బాగా ఫ్రెండ్స్తో ఉండాలి, శుభ్రంగా తినాలి, కొన్ని కోరికలు అనేటటువంటిది అనమాట. కనుక అన్నిటికంటే మెయిన్ కారణం ఏంటంటే మాట, జిహ్వ చాపల్యం అంట మాట. ఈ మాట చక్కగా మాట్లాడితే అందరు నీకు మిత్రులు అవుతారు. ఈ మాట తేడా మాట్లాడితే తేడా. రాజే ఎన్నో చెబుతున్నాడు, నేను అది చేస్తానే ఇది చేస్తాను అది చేస్తానే ఇది చేస్తాను అని చెప్పని ఏమి చేయటంలా. ఎవరిని అడగాలి రాజు? కనుక వాళ్ళు వాళ్ళ నిర్ణయం తీసుకుంటున్నారు. డబ్బులు పనిచేసేస్తే ఓట్లు కొనుక్కునేటట్టయితే కనుక ఏంటి ప్రజాస్వామ్యం అనేది మనం ఉన్నాం. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు ముఖ్యం? రాజు, రాజ్యాలు ముఖ్యం. కనుక వాళ్ళ వాళ్ళ మంత్రి ఉంటాడు, మినిస్టర్లు ఉంటారు. కనుక వాళ్ళందరూ కూడా అనుకొని కొన్ని కొన్ని రూల్స్ పాస్ చేస్తుంటే మనం ఓటేసినప్పుడే మన బలం, ఆ తర్వాత అశక్తులు మేము చూస్తూ ఉంటాం. అందువల్ల ఈ యొక్క వ్యవస్థలు అనేటటువంటిది కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో కలియుగంలో ప్రస్తుతం ఉన్నాం. కలియుగంలో కలి ప్రభావాలు అనేది ఎక్కువ ఉంటాయి, అన్యాయ అక్రమం రాజ్యం వెళ్తుంటుంది. కాబట్టి ఋషిష్యులు చెప్పారు, కలియుగంలో బ్యాడ్ కొద్దిగా ఉన్నా ఎక్కువ చెప్పమన్నారు. ఎందుకని ఎక్కువ చెప్పమన్నారు? ప్రస్తుతం కాలం బాగలేదు కదా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. కనుక అక్కడ ఎవరు ఏంటి వాతావరణాలు వచ్చినటువంటి వ్యక్తి దైవభక్తి ఉందా లేదా, పెద్దలాడ గౌరవ మర్యాదలు ఉందా లేదా. ఇప్పుడు మూడు సార్లు అబార్షన్ చేయించారు ఒకళ్ళు, నాలుగోసారి పిల్లలు పుట్టడానికి వచ్చారు. ఆ మూడు సార్లు అబార్షన్ చేసిన దోషం పోతుందా? పోదు. కనుక పక్క వ్యక్తి బాధపడడం, మిత ఆహారం, శారీరక వ్యాయామం, తల్లిదండ్రులు, సంఘము, దేవుడిల భక్తి కలిగి చెడలవాట్లకు లోను కాకుండా పద్ధతైన గుణగణాలతో పక్క వ్యక్తికి బాధ కలగకుండా జీవించు. పక్క వ్యక్తికి బాధ కలగకుండా జీవిస్తానికి ఎవరికి ఎవరికి సాధ్యం? మన పిల్లల్ని కూడా మనం బాధ పెడుతుంటాం, లైఫ్ పార్ట్నర్ బాధ పెడుతుంటాం, ఒక మాట అలా వల్ల కోపం వచ్చినప్పుడు అరుస్తుంటాం. అందువల్ల ఇది మనకి మన పూర్వ కమల పిల్లలు పుట్టారు, ఒకడు ఎర్రగా పుట్టాడు, ఒకడు నల్లగా పుట్టాడు. జాతకం అదే కదా, ఒకే నిమిషం కదా, అర నిమిషం కూడా పుట్టేవాళ్ళు ఉన్నారు, ఏం చెప్తాం? అందువల్ల ఇక్కడ బుద్ధిశక్తితో ఆలోచించి అనుభవంతో మన మన ఋషులు ఏం చెప్పారు, మన విద్య నేర్పినటువంటి గురువు ఏం చెప్పారు, అవన్నీ ఆలోచించి చెప్పి చేస్తే బాగుంటుంది అనమాట. ఒకడు వస్తాడు, కేపీ సిస్టమ్ అని నేను చూసేది అంటాడు, మీరు అసలు పాత పద్ధతిలో చెప్తున్నారండి అంటాడు, కొత్త పద్ధతులు ఉన్నాయని చెప్పి అంటాడు, నాది సూర్య సిద్ధాంతం అంటాడు, బాహ్యపురుష సిద్ధాంతం అంటాడు, మీరు చంద్రుడిని బట్టి చూస్తుంటారంటారు. మొన్న ఉంది రాముల వారికి ఒక ముహూర్తం పెట్టారు, దానికి మనకి తమిళనాడు మనకి మనం వచ్చేసరికి చాంద్రమానం పాటిస్తాం కాబట్టి పుష్యమాసం మనకు శూన్యమాసం మనం చేయం. కనుక అది మేషలగ్నంలో పెట్టారు. మేషలగ్నం ఏంటి? లగ్నాధిపతి పాపి, లగ్నాధిపతి కుజుడు పాపి. వాడు ఉన్నది ఎక్కడ? ధనస్థానం, భాగ్యస్థానంలో గురువు ఇంట్లో ఉన్నాడు. దాని లగ్నంలో ఎవరున్నారు? గురువు ఉన్నాడు. కనుక గురువు ఎవరు? భాగ్యాధిపతి శుభుడు. అక్కడ రాశి వృషభ రాశి, వృషభ రాశికి శని శుక్రులు యోగకారకులు. మేష లగ్నానికి రవిచంద్ర కుజు గురువులు యోగకారకులు. ఆ యొక్క కుజుడు శని, కుజుడు గురువు ఒక ఇంట్లో ఒకడు ఉన్నారు. అంటే అంటే లగ్నాధిపతి భాగ్యం, భాగ్యాధిపతి లగ్నం, భాగ్యాధిపతి ఏ భావం ఉన్నా ఆ భావాన్ని పెంపొందిస్తాడు. అట్లాగే కేంద్ర కోణాధిపతులు భావాలకి మంచి చేస్తుంటారు. చతుర్థ పంచమాధిపతులు, భాగ్య రాజ్యాధిపతులు వాళ్ళు కలిసినా వాళ్ళు చూసినా మంచి చేస్తారు. ఎన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి. ఈ ముహూర్తానికి ఏం జరిగింది? లగ్నాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యంలో మిత్రక్షేత్రంలో ఉండి, భాగ్యాధిపతి లగ్నంలో ఉండి, ఒక పరివర్తన యోగంలో ఉండి, లగ్నంలో గురువుండి లగ్నాన్ని కుజుడిని గురువు చూస్తున్నాడు లగ్నాధిపతిని. లగ్నం శరీరం, లగ్నాధిపతి ప్రాణం. అక్కడ బుధ శుక్రులు కలిశారు, అది యాంటీ ప్లానెట్స్. చంద్రలగ్నాధిపతి కూడా అష్టమంలో ఉన్నారు. ఆ బుధుడు ఎవరయ్యా అంటే మన పార్టీలోనే మళ్ళీ కొందరు వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, ఇంకా పక్కన వాళ్ళు కమ్యూనిస్టులు అని ఇంకా రకరకాల రకరకాల వాతావరణాలు ఉన్నారు. ఇప్పుడు పార్టీలు రకరకాల పార్టీలు వ్యతిరేకించేవాళ్ళు ఉంటే బుధుడు ఎవరు? బంధువర్గం. వాడు మేషలగ్నానికి తృతీయ షష్టాధిపతి కనుక బురద పూసే వాళ్ళు ఉంటారు. శుక్రుడు ఉన్నాడు అక్కడ, అది వాక్స్థానాధిపతి. అక్కడ కొద్ది తేడాలంటూ ఉంటుంటాయి. ఈ చిన్న చిన్న పక్కన పడేసేయండి. ఫండ్ ఫస్ట్ ఫండమెంటల్ ఒక ముహూర్తం మంచిదా కాదా అంటానికి లగ్నాధిపతి శుభుడై, లగ్నాధిపతి ఏ లగ్నానికైనా శుభుడే, పాపగ్రహం అయినా కూడా లగ్నాధిపతి శుభుడై శుభక్షేత్రం అందు ఉండే ఉన్నాడు ధనస్సులో. ధనస్సు అనేటువంటిది బాణం. బాణం అనగానే ధనస్సులో లగ్నాధిపతి ఉన్నప్పుడు కొద్దిగా యుద్ధాలు, కొద్దిగా అరుచుకోవడం. బాణం అంటే ఏంటి? కొద్దిగా అరుచుకోవటాలు ఉంటుంటాయి, అంటే ఆర్గ్యుమెంట్స్ ఉంటుంటాయి అనమాట. శుభక్షేత్రం అందుండి ఉన్నాడు, శుభగ్రహాలు కలిసినాయి, బుధుడు శుక్రుడు కలిశాడు, బుధుడు శుభగ్రహంతో కలిస్తే శుభుడే. లగ్నంలో శుభగ్రహం ఉండి ఆ లగ్నాన్ని లగ్నాధిపతి శుభగ్రహాలు చూస్తుంటే ఆ కార్యక్రమం జయం. ఇన్ని శుభగ్రహాలు ఎక్కడి నుంచి తేవాలి? బట్ ఆ ముహూర్తానికి ఏర్పడ్డాయి. ద్వాదశి మంచిదే అని చెప్పి చెప్పారు, తిథి మంచిదే, వారం అక్కడ పౌర్ణమి ముందు సోమవారం మంచిది ఇలా చెప్పారు. కనుక ఈ వారం అనేటటువంటిది కూడా ఎన్ని ఎన్ని మంచిది, తిథి మంచిదా, వారం మంచిదా, లగ్నం మంచిదా, యోగం మంచిదా, ప్రాణం మంచిదా, నక్షత్రం మంచిదా, గ్రహాలు మంచియా, దశ మంచిదా అయినటువంటిది చూసుకోవాలి. ఇది మృగశిరా నక్షత్రం పెట్టారు, చంద్రుడు రెండో ఇంట్లో ఉండి కుజ దశ, లగ్నాధిపతి దశ, లగ్నాధిపతి దశ కాంతి, తేజస్సు, ప్రకాశం, బాలచంద్రులాగా తిరుగుతున్న వృద్ధి. ఇంకా ఏ కొందరు జోషులు అనపాయోగం ఉంది, సునపాయోగం ఉంది, చిన్న చిన్నవి పట్టుకొని మాట్లాడుతున్నారు. కానీ మెయిన్ ఫండమెంటల్ ఏంటంటే లగ్నాధిపతి శుభుడై శుభక్షేత్రం ముందు ఉండి శుభగ్రహంతో కలిసి శుభగ్రహం చేత చూడబడుతూ లగ్నంలో శుభగ్రహం ఉండి లగ్నాన్ని శుభగ్రహం చూస్తే ఆ కార్యక్రమం జయం. కనుక ఇక్కడ ఏదైనా లగ్నాన్ని శని చూస్తున్నాడు, ఏ చిన్న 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 నిందలు అనేటువంటిది కొద్దిగా ఉంటూ ఉంటాయి అనమాట. కానీ ఎన్టీ రామారావు ఉన్నాడు ఉదాహరణకి, లగ్నాధిపతి శుభుడు శుక్రుడు ఏడో ఇంట్లో ఉన్నాడు. ఏడో ఇంట్లో అది కొద్దిగా దోషం, కుజుడు ఇంట్లో ఉండటం దోషం. దోషం వివాహ విషయాలు పక్కన పెడదాం. లగ్నంలో గురుచంద్రులు ఉన్నారు. ఆ గురువు ఉండి లగ్నాధిపతిని చూస్తున్నాడు, లగ్నంలో గురువు ఉన్నాడు, గురు శుక్రులు చూసుకుంటున్నారు. అంటే లగ్నాన్ని శుక్రుడు చూస్తున్నాడు లగ్నాధిపతి. కుశాగ్ర బుద్ధి కులవర్ధనే బౌద్ధ అనుమానం అని చెప్పి చెప్పారు.
ఆ తర్వాత లగ్నంలో కూడా గురువు ఉండి శుక్రుడు చూస్తున్నందువల్ల చతుస్సాగర పర్యంతం రాజసమానుడు. ఆ చతుస్సాగర పర్యంతమే రాల, ఏదో పరిపాలించారు, ఒక రాష్ట్రాన్ని పరిపాలించారు. ఇట్లా ఎన్నో కోణాలు. ఆయనకేంటి గురుదశ వరకు కాంప్లికేషన్స్, తులాలగ్నం తులారాశి గురువు యొక్కారుడు కాదు. అందువల్ల ఇప్పుడు శని దశ దగ్గర నుంచి పికప్ స్టార్ట్ అయింది. ఏలినాటి శని అంటే మీకు మంచిదిగా అందరూ చెబుతుంటారు. ఏలినాటి శనిలో ఆయన ఇల్లు కట్టాడు, ఏలినాటి శనిలో సీఎం అయ్యాడు, నేను నా ఏలినాటి శనిలో ఇల్లు కట్టాను. అందువల్ల అక్కడ ఏంటంటే ఏలినాటి శని అనగానే బ్యాడ్ చెప్పేసేస్తుంటాం అన్నమాట. ఇట్లా ఎన్నో కోణాలు ఆలోచించి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, అసలు మిత్రక్షేత్రంలో ఉన్నాడా శత్రుక్షేత్రంలో ఉన్నాడా, బలవంతుడైనటువంటి పాపికి ఎక్కువ చెడు చేయొద్దని చెడు చెప్పబాకని చెప్పి చెప్పాడు. ఇంకా ఎన్నో కోణాలు ఉన్నాయి. అందుకని ఎన్నో కోణాలు ఆలోచించి మనం చెప్పాలి. కాబట్టి ఇప్పుడు సపోజు పలాని పార్టీ గెలుసుద్ది అని చెప్పి చెప్పబోయా, అది కౌంటింగ్ పలానా రోజున వచ్చింది. ఆ కౌంటింగ్ రోజున నా పిల్లవాడి జాతకంలోనో మనవడి జాతకంలోనో పరువు బాట ఉంది, చంద్రసేనలు గెలిచారు, టెన్షన్ ఉంది, చెప్పకూడదు నేను ప్రిడిక్షన్. అప్పుడు మనం సక్సెస్ అవడానికి ఒక అవకాశం ఉంది. నా జాతకం నా మీద పనిచేస్తాను కూడా భ్రమ. నాకు డెబ్బై మూడేళ్ళు, భార్య జాతకం రాగానే నా దద్దు రూపాయి అయిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్. నాకు నలుగురు పిల్లలు పుట్టారు, అప్పుడు పదిహేను పదిహేను పైసలు అయిపోయింది. మళ్ళీ నలుగురు కోడళ్ళు వచ్చారు, ఇంకా తగ్గిపోయింది. ఆరుగురు మనవరాళ్ళు పుట్టారు, మనవాళ్ళు పుట్టారు, ఇంకా తగ్గిపోయింది. నాది పాతది ఏదో పది పైసలు ఎనిమిది పైసలు తక్కువ జాతకమే పనిచేసేది. బలవంతులైనటువంటి గ్రహాలు ఉంటాయి, శుక్రుడు ఉచ్చబట్టాడు లేదా సొంత ఇంట్లో ఉంటారు, అవి పనిచేస్తాయి ఎవరి అయినా సరే. నేను ఇప్పుడున్న మా బాబు కుంభలగ్నం అండి, గురు శుక్రులు రెండింట మిథున రాశి అని చెప్తాం. మిథున రాశి గురు శుక్రులు పదింటి ఉన్నారు. అక్కడ హంసయోగం మాళయోగం చెప్తాం, బట్ ఇంకా రాలా, జూలై రెండుకు వస్తాడనమాట. అక్కడ శుక్రుడు రెండింట కుటుంబం లేదు, రెండు మారక స్థానం కనుక అక్కడ గురు శుక్రులు ఉన్నారు. కనుక అక్కడ ఆయుష్ గురించి మనం ఎలా ఆలోచించాలి, అభివృద్ధి గురించి ఎలా ఆలోచించాలి, ఎన్నో కోణాలు మనం చూసుకోవాల్సినట్టు ఉన్నాయి. మీకు ఒక అవగాహన అవగాహన కోసం చెప్తున్నా. నా గొప్పతనం ఏముంది, నాకు వచ్చిన జ్యోతిషం ఒక పైసా, పది జ్యోతిష గ్రంథాలు రాశా, వాస్తు గ్రంథాలు రాశా, ఒక ఆరు వందల వీడియోలు చేశా. ఒకే రోజున నూట యాభై వీడియోలు చేశా, రెండు రోజులు నూట యాభై వీడియోలు చెప్పా. ఎవరు నమ్మరు నూట యాభై వీడియోలు చేశానంట. అందువల్ల ఫస్ట్ ముందు మనకి బుద్ధిశక్తి, జ్ఞాపక శక్తి, గణిత సామర్థ్యం ఉండాలి. శాస్త్రం తెలియటం కన్నా శాస్త్ర అర్థం తెలియటం ముఖ్యము. శాస్త్రంలోని రోజువారీ మారే పరిణామాల్లో ఇవాళ మన ముందు ఈ శాస్త్రం ఉంది. మన జాతచక్రంలో ఎంత మేర ఉన్నది, మన పిల్లల జాతచక్రంలో ఎంత మేర ఉన్నది. ఒక ఫ్రెండ్ వచ్చారు, అతని జాతచక్రంలో ఎంత మేర ఉందో చూసుకొని మనం చెప్పేటట్టయితే ఆ సబ్జెక్టుకి న్యాయం చేయగలం. ఇది ఒక టఫ్ సబ్జెక్టే కానీ దిగంగానే మనకి వచ్చేసింది. మాకు కూడా మా గురువుగారు నేర్పినప్పుడల్లా బాగా గాలి పీల్చుకుని ఇంటికి వెళ్ళామని అనమాట. ఇవాళ చాలా కొత్త సబ్జెక్ట్ వచ్చింది, కొత్త సబ్జెక్ట్ నేర్చుకున్నా అని చెప్పని జీవితం అంతా నేర్చుకున్న కష్టమే. ఎందుకంటే నిజంగా గొప్ప జ్యోతిషుడైతే నేను ముందు ఆహారం తినొచ్చానా, ఆహారం తినకుండా వచ్చానా, వడ్డించింది స్త్రీయా పురుషుడా, అక్కడ అప్పడం ఉందా లేదా, దప్పడం ఉందా లేదా, సంభాషణ ఏం జరిగింది ఈ ఈ యొక్క ఆహారం తినేటప్పుడు, నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు నాకు ఎవరు ఎదురయ్యారు, శకునాలు ఏమున్నాయి, ఇవన్నీ చెప్పగలిగితే జ్యోతిష్యం అనమాట. ఒక అబ్బాయి పారిపోయాడు, ఈనాడు పేపర్ పేపర్లు వేసుకోవడం మనం ఆ జ్యోతిష్ చెప్పగలగాలి, పలానా తిరుపతిలోనయ్యా, పలానా రూమ్లో, పలానా ప్లాట్ఫామ్ మీద పడుకున్నాడని చెప్పగలగాలి. అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాడు. అప్పుడు నమ్మకాలను ఏర్పడతాయి. ఎంతోమంది నమ్మకం కలగజేస్తున్నారు. కేపీ సిస్టంలో ఒక డబ్బులు పోతే ఒక పర్సుది ఆయన మీటింగ్ చెప్తుంటే ఢిల్లీలో మీకు రేపు ఐదు పదికి నీ నీ పర్సు దొరుకుద్దని చెప్తే, దొరికిన తర్వాత ఆ మీటింగ్లో, అది ఐదు రోజుల మీటింగ్ అనమాట, చెప్పారనమాట. కానీ ఎన్నో ఎన్నో కోణాలు అనేటటువంటివి ఉన్నాయి. చెప్పగలం చెప్పగలం. మన జాతక చక్రం కూడా బాగుండాలి, ఆ కాలం కూడా మనకు సహకరించాలి, ఆ పిల్లల జాతక చక్రాలు కూడా బాగుండాలి. ఇప్పుడు ఉంది సీఎం అవుతారు, సీఎం అవుతారని చెప్పినప్పుడు సీఎం ఒక్క జాతకం పనిచేస్తుందా? సీఎం పార్టీలో నిలబడ్డటువంటి వాడు ఇప్పుడు రైల్వే మినిస్టర్ ఉన్నాడు, రైల్వే మినిస్టర్గా మనోడు పుట్టాడు, మనోడి జాతకంలో రైలు యాక్సిడెంట్ ఉంది, కన్సిడరేషన్ తీసుకోవాలి. మనోడి జాతకం ఎవరిస్తారు మీకు? అవి జరుగుతాయి. నాకున్న అనుభవంలో నేను ఎవరికి ముప్పై ఏళ్ల నుంచి ఎవరి జాతకం వాళ్ళు చూసి నేను చెప్పటల్లా, ఆఖరి సంతానం చూస్తా. ఇంకా గొప్ప ఏమైనా ఉంటే ఉచ్చబడ్డ గ్రహాలు నీచబడ్డ గ్రహాలు ఏముంటే అవి కొద్దిగా బాగా పనిచేస్తాయి కాబట్టి అది చూస్తా. అందువల్ల ఒక అవగాహన కోసం మీకు చెప్తున్నాను అనమాట. ఎలా చూడాలి ఈ శాస్త్రాన్ని, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, మన పరువు పోకుండా ఉండాలంటే ఏం చేయాలి. ఎందుకంటే ఈ మధ్య భాగంలో మనకి పలానా సినిమా యాక్టర్ ఫెయిలు, పలానా రాజు ఓడిపోతాడు, ఇట్లా నేను నేను మందు తాగుతాను, అమ్మవారికి మాంసం పెట్టొచ్చు, వాళ్ళకి తెలీదు అని చెప్పని చెప్తున్నారు. నన్ను అడుగుతున్నారు, ఏం సార్ బ్రాహ్మణ పుడుగు పుట్టి వీళ్ళు మాంసం తినమంటున్నారు, మందు తాగమంటున్నారు అంటే కలికాలంలే బాబు, వాళ్ళ జాతచక్రంలో అట్లా ఉంటాయి అని చెప్తున్నాం. అందువల్ల ఫస్ట్ మీరు శ్రద్ధగా గ్రంథాలను నేర్చుకోండి. నేను మలయాళ గ్రంథాలు మా గురువు నేర్పితే నేను కొన్ని గ్రంథాలు అనేటువంటిది ఇక్కడ తెలుగులో ప్రింట్ చేసి ఇవ్వటం జరిగింది. అందువల్ల ఒక పైసా గుర్తుపెట్టుకోండి, నాకు వచ్చింది పైసా, తొంభై తొమ్మిది పైసలు నేను నేర్చుకోవాల్సి ఉంది. ఎంత మేర చెప్పొచ్చు? ఆ జ్యోతిషం అడిగేటప్పుడు ఏమన్నా వాళ్ళు ఏమంటే బస్తాడు చెప్తారా జ్యోతిషం? ఓ పదివేల పేజీలు ఏమైనా రాసిస్తారా మాకు? గంటలు గంటలు ఏమైనా చెబుతారా? మళ్ళీ ఫీజు రంగానే లాయరు ఎంతైనా అడిగితే ఇస్తారు, జ్యోతిష్ మనకి డాక్టరు ఎంతైనా ఇస్తారు, జ్యోతిషుడు ఎక్కువ ఇవ్వడానికి ఇష్టపడరు. అందువల్ల ఫస్ట్ ఎవరెవరికి ఎంతెంత ప్రాధాన్యత ఇవ్వాలి, ఎంత మేర సబ్జెక్ట్ వచ్చు, ఎలా చెప్తున్నాడు ఏంటనేది ఒక అవగాహన అవ్వాలి. అక్కడ విమర్శలు అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటాయి ఒకరికొకళ్ళకి ముందు. కనుక ఎందుకు విమర్శించటం? ఫండమెంటల్ చెప్పారు, మిత ఆహారం, శారీరక వ్యాయామం, తల్లిదండ్రులు, సంఘము, దేవుడి భక్తి కలిగి చెడలవాట్లకు లోను కాకుండా పత్తని గుణగణాలతో పక్క వ్యక్తికి బాధ కలగకుండా జీవించు. ఒక అబార్షన్ చేయించుకోమంటారా, ముహూర్తం పెట్టని వచ్చారు, చేయించుకోబాకమ్మా, ఇది మంచిది కాదని చెప్పగలగాలి.
అది ఒక రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక ఆమె తీసుకొస్తే, అయ్యా మా అబ్బాయి బెల్లం తింటున్నాడయ్యా అని చెప్పి చెప్పని ఓ పదిహేను రోజులాగా రామ్మా అని చెప్పాడు. పదిహేను రోజులాగా వచ్చిన తర్వాత అయ్యా బెల్లం తినబాక అని చెప్పారు. ఏం సార్ ఆ రోజు చెప్తే నేను మళ్ళీ ఇప్పుడు రా వచ్చాడు కాదంటే, నాకు బెల్లం తినే అలవాటు ఉందమ్మా, నేను మానుకోవడానికి పదిహేను రోజులు పట్టింది, నేను పదిహేను రోజులు నేను ఉండగలను అని చెప్పి జీవితంలో బెల్లం తిన్న మీ అబ్బాయి చెబుతున్నాను కాబట్టి అని చెప్పాడు. అటువంటి నిష్ణాతులు, ఒక మాట మీద నిలబడేటువంటి వాళ్ళు మన పూర్వీకులు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. మనం ఏంటి ఒక్క రోజులోనే కోటీశ్వరుడు అయిపోవాలి. అసలు ఏందా వీడియోలు పెడతాం, ఒక్క రోజులోనే కోటీశ్వరుడు అయిపోతాడు. ఎక్కడి నుంచి అయిపోతాడు ఒక్క రోజులో కోటీశ్వరుడు? కనుక కాలం అంతా మనం అర్థం చేసుకోవాలి, ఏ కాలంలో ఉన్నాం ఏంటి, అన్ని కోణాల్లో అర్థం చేసుకొని దాని ప్రకారం మనం చెప్పేటట్టయితే అవి సత్యం సత్యంగా జరుగుతాయి అన్నమాట, మంచిగా జరుగుతాయి. కనుక దానికి ఏంటంటే ఉప్మా శక్తే కాకుండా ఉపాసనా బలం, ఆ మంత్రోపాసనం, ఆ హోమ యజ్ఞాది క్రతువులు, ఆ పూజా విధానము, ఆ దైవ సంకల్పము, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండేటట్టయితే ఆటోమేటిక్గా ఫలితాలు అనేది మనం మంచిగా పొందగలం. మంగళం మాత్ శుభం భూయాత్.